హాయ్ నాన్న అందరికీ. నేను ఒక చిన్న పాట పాడుతున్నాను ఇప్పుడు. అదేంటంటే మా నాయనమ్మ పాడేది మేము చిన్నప్పుడు, అత్తకి కోడలకి కొడుక్కి సంబంధించింది. ఒక అత్త కోడళ్ళ దగ్గరికి పంపిదనమాట కొడుకుని. దానికి మా నాయనమ్మ పాడేది చిన్న పాట, భలే బాగుంటుంది అది. నేను మీ అందరు వింటారని పాడుతున్నాను. ఇప్పుడు మీ అందరు వినండి ఆ పాటను కూడా. కోడల కోడల కోమలంగి, పచ్చిపాల మీద మేగడేమయ్యింది, పచ్చిపాల మీద మేగడేమయ్యింది, వేడి పాల మీద వెన్న ఏమయ్యింది. అత్తారు పెట్టేటి అరిళ్ళే కాని పచ్చిపాల మీద మేగడుంటుందా, పచ్చిపాల మీద మేగడుంటుందా, వేడి పాల మీద వెన్నలుంటాయా. అత్తారు ఓ ఎత్త చిత్తారి గన్య, నీ పనులు చేచెదను నీకు మొక్కెదను, నీ పనులు చేచెదను నీకు మొక్కెదను, నీ కొడుకు కోమలని నా మేడకి పంపమ్మా. అందరూ సబ్స్క్రైబ్ చేయండి మమ్మీకి.